Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. మంచి property sir, individual house. Complete details మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ఇలా వీడియోలోకి వెళ్ళే ముందు నా యొక్క రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఏంటంటే vizianagaram properties అండి. మీరు యాక్చువల్గా ఛానల్ యూట్యూబ్లో కొడితే మీకు తెలుస్తుంది మన ఛానల్ అనేది. అండ్ సెకండ్ ఏంటంటే మన ఛానల్లో ఎవరైనా ఇండివిజువల్ హౌస్ లేదా సైట్లు, ఇండి ఫ్లాట్లు కానీ ఏవైనా కొనాలని ఉద్దేశం ఉంటే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. కస్టమర్స్ ఏంటంటే మన ఛానల్ ఒకసారి కంప్లీట్ వీడియోస్ ఒకసారి చూసి మీకు నచ్చింది ఏదైనా సరే పలానా ప్రాపర్టీ మీకు కావాలని అనుకుంటే నెంబర్ మెన్షన్ చేశానండి. కాల్ చేస్తే మీకు విజిట్ ఏర్పాటు చేస్తాం, మంచి ప్రాపర్టీ అనేది మీకు అందిస్తామండి. అండ్ ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేస్తే మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుకు వస్తామండి, కొత్త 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 ప్రాపర్టీస్తో. సో డీటెయిల్స్కి వెళ్దామండి. ఇదేంటంటే రెండు వందల ఇరవై గజాలండి. చాలా మంచి ప్రాపర్టీ, అందరికి ఇష్టమైన ఫేసింగ్ ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్. చాలామందికి ఇష్టపడతారండి ఈస్ట్ అండ్ నార్త్. ఇదేంటంటే మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర, car parking కూడా ఉంది అన్నిటికి. ఎందుకంటే ఈ రోజుల్లో సిటీకి చాలా దగ్గరలో అడుగుతున్నారు కాబట్టి మంచి బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీ. పుట్టి సీల్, ఇది car parking. Car parking కూడా అన్నిటికీ అవైలబుల్ ఉన్నాయి. బయట మీరు చూసా చూసారు కదా, షెడ్ కట్టింది car parking. Prime location, మంచి లొకేషన్ అండి. రెండు వందల ఇరవై గజాలండి. ఏంటి లొకేషన్ అనేది గొట్లం దగ్గర వస్తుందండి. విజయనగరంకి చాలా ప్రైమ్ లొకేషన్లోని కంప్లీట్గా పుట్టి సీలింగ్ అంతా ఇంటీరియర్ డిజైన్ అంతా చాలా చక్కగా చేశారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. సో వీడియో అనేది నేను లాంగ్ వీడియో అవటం వల్ల నేను యాక్చువల్గా మెసేజ్ వాయిస్ మెసేజ్ పూర్తిగా ఇవ్వలేకపోతున్నాను. మీరు వీడియో చూడండి సార్ ఒకసారి. చూసిన తర్వాత మీకు ఏవైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి. కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అసలు ఎక్కడ ఏంటని.
లైట్ ఉందా? లైట్ వేయమ్మా. మేడం గారు లైట్ వేయరా?
ఓకే సార్. ఇది ఏంటంటే త్రీ బిహెచ్కే ప్రైస్ అనేది తొంభై లక్షలు చెప్తున్నారండి.
ఓకే.
సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఏంటంటే మన ఛానల్లో చాలామంది అగ్రికల్చర్ ల్యాండ్లు అడుగుతున్నారండి, ఫైవ్ ఎకర్స్ టెన్ ఎకర్స్ అని. సార్ ఉన్నాయి, బట్ ఏంటంటే మనకి తాటిపూడి ఆ ఏరియాలో ఎకరం కాస్ట్ అనేది ఫిఫ్టీ ల్యాక్స్ పడుతుందండి లీస్ట్. సో మీకు ఆ విధంగా ఏవైనా అవైలబుల్గా ఉంటే మన దగ్గర చాలా ఉన్నాయి సార్. మేము విజిట్లు కూడా పెట్టేస్తాం మీకు, సరేనా? వీడియో వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి. కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you అండి, thank you so much.
ఏమన్నా ఇల్లే ఉంటారు ఇక్కడ ఇల్లు కూడా ఉన్నాయి, కూడా తెచ్చేసి కూడా తీసి పాయింట్.
అలా అవును సార్, అవును. అవును.